హాయ్ అందరికీ. మనం వేసే ఓటు వెనక ఉన్న అసలైన పవర్ ఏంటి? దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి? ఈరోజు మనం భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 81 గురించి తెలుసుకుందాం. సింపుల్గా చెప్పాలంటే మన లోక్సభకు ఇదే అసలైన బ్లూప్రింట్. ఈ మొత్తం డిస్కషన్లో మనతో పాటు రామయ్య అనే ఒక వ్యక్తి ఉంటాడు. రామయ్య అంటే ఎవరో కాదు, మనలో ఉన్న ఒక సాధారణ పౌరుడు. ప్రజాస్వామ్యంలో తన ఓటు విలువ ఏంటో తెలుసుకోవాలనే ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరూ రామయ్య. సరే, ముందుగా మనం తరచుగా వినే ఈ లోక్సభ లేదా ప్రజల సభ అంటే ఏంటి? అసలు దానికెందుకంత ప్రాముఖ్యత? బేసిక్స్ నుంచి స్టార్ట్ చేద్దాం. అయితే ప్రజలు ఎన్నుకున్న ఈ ప్రతినిధులు ఎంతమంది ఉండాలి? వాళ్లని ఎలా సెలెక్ట్ చేస్తారో? ఇలాంటి కీలకమైన ప్రశ్నలన్నిటికీ సమాధానమే మన ఆర్టికల్ 81.
ఓకే, ఇప్పుడు ఆర్టికల్ 81లోని ఆ నంబర్ల వెనకున్న కథ ఏంటో చూద్దాం. ఈ అంకెలు మన డెమోక్రసీ స్ట్రక్చర్ను ఎలా డిసైడ్ చేస్తాయో చాలా సింపుల్గా వివరిస్తాను.
లోక్సభలో మనలాంటి ప్రజలు నేరుగా ఎన్నుకోగలిగే సభ్యుల గరిష్ట సంఖ్య జస్ట్ 550. మరి ఈ 550 సీట్లను ఎలా పంచుతారు? ఇదిగో ఇలా. రాష్ట్రాలకే మేజర్ షేర్, అంటే 530 సీట్లు. ఇక కేంద్రపాలిత ప్రాంతాలకు 20 సీట్లు. ఈ డివిజన్కి ఆధారమేంటి? ఒక్కటే, జనాభా. ఏ రాష్ట్రానికి ఎంతమంది ప్రతినిధులుండాలో ఆ రాష్ట్ర జనాభాయే డిసైడ్ చేస్తుంది. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఉంది. 2019లో 102వ రాజ్యాంగ సవరణ చేశారు. దాని ద్వారా అంతకుముందు ఆంగ్లో ఇండియన్ కమ్యూనిటీకి నామినేట్ చేసే 2 సీట్లను తీసేశారు. దాని అర్థమేంటంటే ఇప్పుడు సభలోని ప్రతి ఒక్కరూ మనలాంటి ఓటర్లు ఎన్నుకున్నవాళ్లే.
అయితే ఈ సీట్ల సంఖ్య ఎప్పుడూ ఇలాగే 550గా ఉందా? అస్సలు లేదు. దీని వెనుక ఒక పెద్ద కథే ఉంది. ఆ మార్పుల వెనుక ఉన్న కారణాలు, ఆ రాజ్యాంగ సవరణల హిస్టరీ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ టైం లైన్ను ఒకసారి చూడండి. ప్రతి సవరణ మన సిస్టమ్కి ఒక ముఖ్యమైన అప్డేట్ లాంటిది. 1976లో ఫస్ట్ టైం సీట్ల కేటాయింపును ఫ్రీజ్ చేశారు. తర్వాత 2001లో ఆ ఫ్రీజ్ను 2026 వరకు పొడిగించారు. అంటే మధ్యలో నియోజకవర్గాల బౌండరీలు మార్చారే గానీ టోటల్ సీట్ల నంబర్ను మాత్రం మార్చలేదు. ఫైనల్గా 2019లో ఆ నామినేటెడ్ సీట్లకు ఫుల్ స్టాప్ పెట్టేశారు.
ఇక్కడే అసలైన ప్రశ్న వస్తుంది కదా, అసలు ఇన్నేళ్లపాటు ఈ సీట్ల సంఖ్యను ఎందుకు మార్చలేదు? దీని వెనుక ఉన్న పాలిటిక్స్ ఏంటి? జనాభా లెక్కలేంటి? కొంచెం లోతుగా చూద్దాం. కారణాలు చాలా సెన్సిటివ్. ఒకవైపు పాపులేషన్ కంట్రోల్ను చాలా ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేసిన సౌత్ స్టేట్సున్నాయి. మరోవైపు జనాభా చాలా ఫాస్ట్గా పెరుగుతున్న నార్త్ స్టేట్సున్నాయి. ఇప్పుడు పాపులేషన్ బేస్గా సీట్లు పెంచితే ఏమవుతుంది? సౌత్ స్టేట్స్ రాజకీయంగా దెబ్బతింటాయి. ఆ బ్యాలెన్స్ను కాపాడటానికే ఈ ఫ్రీజ్ అనే కీలకమైన నిర్ణయం తీసుకున్నారు.
ఓకే, ఇదంతా చట్టాలు, సవరణలు, పాలిటిక్స్. కానీ వీటన్నిటికీ మన రామయ్య లైఫ్కి, అంటే మన లైఫ్కి సంబంధమేంటి? ఈ రూల్స్ మన డైలీ లైఫ్ను ఎలా ప్రభావితం చేస్తాయో చూద్దాం. చాలా మందికి వచ్చే డౌట్ ఇదే. ఈ రాజ్యాంగంలో ఉన్న విషయాలకి నేను బూత్కెళ్ళి వేసే ఓటుకి లింక్ ఏంటి? ఇప్పుడు ఆ లింక్ ఏంటో చూద్దాం.
ఇదిగో ఇక్కడే ఉంది అసలు మ్యాటర్. ఆర్టికల్ 81 వల్లే మన రాష్ట్రం నుంచి పార్లమెంటుకు ఎంతమంది ఎంపీలు వెళ్లాలో డిసైడ్ అవుతోంది. మన నియోజకవర్గం సరిహద్దులు ఎలా ఉండాలి, చివరికి మనం వేసే ఒక్క ఓటు పవర్ ఎంత ఉంటుందనేది కూడా ఇదే శాసిస్తుంది.
ఇక మనం ఫైనల్ సెక్షన్కి వచ్చేశాం. ఇదే చాలా ముఖ్యం. మన ఓటు ఒక పవర్. ఆ పవర్తో పాటు మనకు కొన్ని హక్కులు, బాధ్యతలు కూడా వస్తాయి. అవేంటో తెలుసుకుందాం.
ఇవి కేవలం హక్కులు కాదు, మన చేతిలో ఉన్న పవర్ఫుల్ టూల్స్. మన సిస్టమ్ను జవాబుదారీగా మార్చటానికి ప్రతి పౌరుడికి ఉన్న శక్తే ఇది.
ఈ స్లైడ్ ఒక కాయిన్కి ఉన్న టూ సైడ్స్ లాంటిది. ఒకవైపు ఫ్రీగా ఎలాంటి భయం లేకుండా ఓటు వేయడం మన హక్కు. మరోవైపు ఆ హక్కును మిస్యూజ్ చేస్తే, ఉదాహరణకు ఫేక్ ఓటింగ్ లాంటివి చేస్తే, కొత్త భారతీయ న్యాయ సంహిత చట్టం ప్రకారం ఏకంగా 7 ఏళ్ల వరకు జైలు శిక్ష పడే ఛాన్సుంది. సో ఇది మన బాధ్యత.
పాత చట్టాల ప్లేస్లో వచ్చిన ఈ కొత్త భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ ఎన్నికల నేరాలను అస్సలు తేలిగ్గా తీసుకోవట్లేదు. ఈ టేబుల్ చూడండి. ఓటర్లకు డబ్బులివ్వడం, బూత్ కబ్జా, డిజిటల్ ఓటర్ ఫ్రాడ్, ఇలా ప్రతి నేరానికి శిక్షలిప్పుడు చాలా కఠినంగా మారాయి.
సో ఫైనల్గా ఒక్కటే మాట. లోక్సభ మన దేశానికి గుండెలాంటిది అయితే ఆ గుండె చప్పుడు మన ఓటు. ఆ ఓటు అనే హృదయ స్పందనను కాపాడే కవచమే ఈ ఆర్టికల్ 81.